Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే బుజ్జి అలా అన్నయ్యది పెళ్లి చూపులు. సో మేము వెళ్తున్నాం, ఎందుకంటే మేము ఖచ్చితంగా బుజ్జి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి వాళ్ళ అన్నయ్య పెళ్లి చూపులకి. ఈ అమ్మాయి వస్తేనే వాడి వాళ్ళ అన్న అయితే పెళ్లి చూపులకి వెళ్తా అన్నాడు, అన్న ఫిట్టింగ్ పెట్టాడు. అందుకని చెప్పి మేము వెళ్తున్నాం. ఇప్పుడు మా కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, నియర్లీ ఒక టూ త్రీ అవర్స్ పెట్టి వెయిట్ చేస్తున్నారు. మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం అండి ఇంటికైతే. అక్కడికి వన్ అండ్ హాఫ్ అవర్లో వన్ అవర్లో కానీ వెళ్ళిపోతాం, రీచ్ అవుతాం. అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ పెళ్లి చూపులు, ఆ పెళ్లి కూతురుతో ఊరేమో అద్దంకి దగ్గర అంట, మా అత్తగారిదేమో చెన్నుపల్లి. ఇప్పుడు మేము చెన్నుపల్లి వెళ్ళాలి, చెన్నుపల్లి నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి మళ్ళీ. ఇప్పుడు ఎండలు ఏమో విపరీతంగా ఉన్నాయి, కానీ తప్పదు వెళ్ళాలి, ఎందుకంటే బొమ్మరిది కాబట్టి, చెల్లెని ఇచ్చిన బొమ్మరిది కాబట్టి వెళ్ళాల్సింది తప్పదు మనం. ఓకే అండి, ఇప్పుడైతే వెళ్ళి వెళ్ళిన తర్వాత ప్రాపర్గా ఒకటొకటైతే బుజ్జి అందరిని పరిచయం చేస్తూ వీడియో ఖచ్చితంగా షూట్ చేసిద్ది.
చేస్తానండి తప్పకుండా అయితే.
వాళ్ళ వదిని కూడా చూపించిద్ది, కాబోయే వదిని కూడా చూపించిద్ది. ఓకేనా?
అంటే ఇప్పుడే కదా మాట్లాడడానికి వెళ్తుంది, మామూలుగా తీసి ఉంచుతాము, అది కుదిరింది అనుకుంటేనేమో పెడతాము, ఇంకా సస్పెన్స్ లో ఉంచితేనేమో పోయింది, ఇంకా అయితే పెడతామండి. అలాగే ఇల్లు కూడా బాగా చేస్తున్నాం, ఇల్లు కూడా కడుతున్నాం అనమాట. ఇంకా అది ఏ టు జెడ్ అయితే మొత్తం ఇంటికి పోయినా చూపిస్తాము. ఇంకా మా పిన్ని వాళ్ళందరూ అయితే పచ్చాక నుంచి కూడా వచ్చేసారు. వాళ్ళందరూ కూడా చాలా సందడిగా ఉందండి ఇంటికాడ పిల్లలతో. పోయినా చూపిస్తారు. ఇంక పదండి మా ఊరు వెళ్ళిన తర్వాత.
ఓకేనా అండి, చూస్తానండి వీడియో చాలా బాగుంటుంది.
సరేనండి, ఇంక మొత్తానికి అయితే పిన్ని హాయ్ చెప్పింది, హాయ్ చెప్పు,
హాయ్.
మా హాయ్ చెప్పు, మా ఎండకు పోతున్నా అని చెప్పి మా అమ్మ ఐస్ క్రీమ్ తింటున్నారు, హాయ్ చెప్పు. మా అమ్మ ఆనందంగా ఉందండి. ఇంకో మా అన్నయ్య చూపిస్తా చూడండి, అల్లు అడుగుండి మా అన్నయ్య
ఏం మళ్ళీ చేస్తున్నారు అది?
పెళ్లి కొడుకు. అన్న ఇటు హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పాడు మా అన్నయ్య కూడా.
హాయ్.
ఆయన కూడా చెప్ప. మొత్తానికి అయితే అందరం ఇక్కడికి వచ్చామండి. ఇంకెళ్ళిన తర్వాత చూపిస్తాము చూడండి. హాయ్ చెప్పింది.
హాయ్ చెప్పాను.
ఇంకా ఎండలో పోతున్నాం అని చెప్పి ఇంకా అందరం ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. ఇంక బయలుదేరుతున్నా మా. ఇంకా అందరం అయితే బయలుదేరాం. నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, అదిగోండి సందడిగా ఉంది. ఇంక బయలుదేరిపోతున్నాము. అది ఇంకా మధ్యలో అయితే కొట్టుకాడ ఆగి వాటర్ తాగామన్నమాట. ఇంక మా మామ కూడా వచ్చేసాడు. ఇంకా బాగా ఎండ వేళ అవుతుంది. మా బాబాయ్ నేను పోతున్నా. సెంటర్ షూట్ చేస్తా.
నేను పోయినాక
ఎందుకు పోయింది?
నీ పప్పు నువ్వే తీసావా?
కాదు వాడు పాప మా మా అన్నది మనోడు గారు
నేను వాళ్ళని చూపి అనుకుంటే పెట్టా కెమెరా మాటలు పడి.
వెంకటాపురం అని చెప్పి
పడి పడిపోతుంది.
సరేనండి, ఇంకా పిల్లల ఊరైతే వచ్చేసాము, వెంకటాపురం. మా మాయ, మా అమ్మ, మా బాబాయ్, పిల్లల అమ్మమ్మ.
అద్దె నుంచి అద్దె నుంచి పది కిలోమీటర్లు అంతలే.
అద్దంకి నుంచి పది కిలోమీటర్లు వచ్చేసా.
అది ఆయిల్ ఆయిల్ చూడు,
అదిగో ఇల్లు.
అది అమ్మాయి
ఈ అబ్బాయి
తయారు.
ఎందుకు లేకుంటుంది అడుగు. మా బాబాయిని కూడా చూపిస్తా. అడుగు మాయ
పర్వాలేదు బోరు ఉంది చూడు, మన పైపు తగులుతా ఆడ పెట్టచ్చు.
మామ దిగ్గా అడ్డిగ్గా అడ్డిగ్గ
మన నిన్న మేత కోసం పైపు దొరికారు చూడు.
తర్వాత తర్వాత చూపిద్దాం.
సుగాని హాయ్ చెప్పు. హాయ్ బాయ్.
హాయ్
దాన్ని పాస్ చేయి, పాస్లో ఉంచు.
జెన్నీ. ఇప్పుడు నాన్న తింటాడు పాపం.
మరి
తలకాయ.
తీసుకురా ఇప్పుడు అంటాడు, బొబ్బులు అంటాడు, ఇంట్లోనే ఉంటాడు.
ఇంట్లో రాదు
వచ్చినా ఇంక నేను ఎందుకులే.
అది కాదు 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 కాదు
హాయ్.
ఎన్ని వాళ్ళు అంట తిరగటం.
నెయ్యి లేదా? లేదా? మేము అంటే వాళ్ళతో కలిసి ఉండకుండా ఇక్కడ ఎందుకు తింటున్నాం అంటే, వాళ్ళేమో బిర్యానీకి వెళ్ళారు, కిచిడి పాయింట్కి వెళ్ళారు.
కిచిడి కిచిడి
అక్కడేమో ఇది మొదలుకి ఎండాకాలం కదా, అందుకే ఎండలకి తినలేమని చెప్పి మేము ఇక్కడ హోటల్కి వచ్చాము. భోజనానికి భోజనం చేద్దామని వచ్చాము. ఇక్కడ ఫుల్ మీల్స్ తీసుకున్నాం. అయితే ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఇస్రాకులా కాకుండా అరిటాకులు వడ్డించారు.
అట్టాకులు ఉంది.
ఇవి చూసారు కదా, అరిటాకులు వడ్డించారు. ఇప్పుడు పెరుగు టేస్ట్ కూడా చేయబోతున్నాం. ఇంకా తినడం కూడా అయిపోయిందండి. వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, మేము కొంచెం ముందుకు వచ్చాం. ఎందుకంటే ఇది మొదలుకి ఎండాకాలం కదా, తినకూడదని చెప్పి తినకూడదని చెప్పి దీనికి వచ్చాం. ప్రస్తుతానికి తినడం కూడా అయిపోవచ్చింది. ఇంకా పెళ్లి చూపులు కుదిరేసాయి, పెళ్లి చూపులు కూడా. ఇంకా తొందరలో వాళ్ళు కూడా
వెనకాలంతా ఖాళీ.
తొందరలో వాళ్ళు కూడా మళ్ళీ పిల్లగాడి ఇంటికి వస్తారు, అంటే బుజ్జోళ్ళ ఇంటికి వస్తారు. వచ్చి మంచి మర్యాద అని చూసుకున్న తర్వాత అప్పటి నుంచి వీడియో కూడా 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 నాన్ స్టాప్ కొట్టుడే.
ఏం జరిగిందో చెబుతాం, తర్వాత చెబుతాం.
అందుకని చెప్పి అదండి వెయిటింగ్. అయితే ప్రస్తుతానికి అయితే మన భోజనం చేయడం కూడా అయిపోయింది. మీతో చాలా మాట్లాడాలి, ఇప్పుడే మాట్లాడతా. అది కూడా అక్కడ ఇప్పుడే మాట్లాడతాను.
ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు పెరుగు రావడానికి చాలా టైం పట్టిందంట, పెరుగు అయిపోయిందంట, బయటికి పోయి తెస్తున్నారు. అయితే మీకేం చెప్పాలంటే అక్కడ పెళ్లి చూపులు అన్నీ కుదిరేసాయి. అంటే ఫస్ట్ ఏమో మా అత్తయ్య గారు, ఓ షెట్, మళ్ళీ మళ్ళీ చెప్తాను మీకు.
ఇంకా చెప్పినట్టయితే ఇంకా పెళ్లి చూపులు పోయి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతామండి. ఇంటికి పోయి వీడియో తీద్దాం అనుకున్నా కానీ మిట్ట మధ్యాహ్నం అనమాట. ఇంకా ఇంటికి పోయి తిమ్మరం పోయామన్నమాట. ఇంక నేను బావ ఇంక మా అమ్మోళ్ళు అయితే ఏమయ్యి ఇంకా అందరికీ దిమ్మ తిరిగిపోయింది ఎండకి. ఇంకా ఇంకా అని చెప్పేసి ఇంకెళ్ళొస్తామని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే వీడియో తీస్తున్నాము. వాళ్ళు ఇంక లేకపోలేదంటే దిమ్మ తిరిగిపోయి ఎవరు కావాలి చింపి అంటున్నారు. ఇంకా మేము కొంచెం లేచి ఫేస్ వాష్ చేసి రెడీ అయ్యి ఇంక ఇప్పుడే బయలుదేరుతున్నాం అనమాట బైకలు. సరేనండి, ఇంకా ఇంటికి పోయిన తర్వాత ఏం జరిగింది ఏదా ఏం కదా అనేది వీడియో తీస్తాము, మాట రూపంలో చెప్తాము. ఇంకా ముందు ముందు అయితే చాలా వీడియోలు అయితే వస్తాయి అండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతున్నాం, వచ్చి వెళ్ళి మళ్ళీ వెనక్కి పోతున్నాము. వెళ్ళిన తర్వాత అయితే ఇంకా నేను బాబు కూర్చొని ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎలా వెళ్ళాము అనేది వీడియో తీసి అయితే మీకు పెడతాము, మిస్ అవ్వకుండా చూసేయండి.
ఇప్పుడు దాకైతే వీడియో చూసారు కదా, చాలా ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తుంది. కానీ ఏదబ్బా సుబ్బు మొత్తం సస్పెన్స్లు పెట్టాడు అనుకుంటారు కదా. మొత్తానికి అయితే మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే అది పెళ్లి కూతురు సంబంధించిన వాళ్ళు కూడా మన ఇంటికి కూడా రావాలి, బుజ్జుల ఇంటికి కూడా రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుకొని పెద్దలతోటి పెద్దలందరూ కలిసి ఒక మాట మాట్లాడుకుంటారు. తర్వాత పప్పనాలు ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఇంక వాళ్ళు ఖాయం అయిపోయినట్టే, సగం పెళ్ళి అయిపోయినట్లు లెక్కే. అందుకని చెప్పి ప్రస్తుతానికి అయితే వీడియోని అక్కడక్కడ కొంచెం సస్పెన్స్లో పెట్టాను. సో అయితే అదండి మొత్తానికి ఇది విషయం. మీకు ఇంకేం చెప్పాలంటే అసలుకి ఏం జరిగిందంటే అక్కడ మేమైతే ఇక్కడ నుంచి ఇంటికి నుంచి బయలుదేరి మా అత్తగారి ఇంటికి వెళ్ళాము. మా అత్తగారు ఏమో అప్పటికి లేట్ అయిపోయింది పాపం, వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తున్నారు. మరీ నడానని వెళ్ళాము, కానీ తప్పనిసరి మనకి పొట్టి పిల్లలు ఉన్నాయి కండి, వాటిని చూసుకుంటా అది వాటిని మేపిపోయిన తర్వాత ఇంటికి వచ్చి రెడీ అయ్యి వెళ్ళేసరికి మేము పన్నెండు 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 కాంచెల్లి పన్నెండు కాంచెలు బయలుదేరి మేము అక్కడికి వెళ్ళేలోగా ఒకటైంది అద్దెకి వెళ్ళేలాగా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మేము వెళ్ళిన తర్వాత వాళ్ళు వచ్చారు, అంటే పెళ్ళికూతురు సంబంధించిన వాళ్ళు పెద్దలందరూ వచ్చారు. వచ్చి అందరు రెడీ అయ్యి అన్నీ కొన్ని మాటలు మాట్లాడి అంతా చేసేలోగా ఒక టూ అవర్స్ అయింది, ఒక రెండు గంటలు అయితే మాటలు జరిగినాయి. ఇంకా తర్వాత ఏం చెప్పారంటే మేము కూడా ఒక మంచి రోజు చూసుకొని మళ్ళీ మీ ఇంటికి వస్తామమ్మా, మంచి చెడు చూసుకొని ఇంకా ఫర్దర్గా ఒకటి మూవ్ అవుదాం అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఇవన్నీ మాట్లాడిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ అయ్యామండి. రిటర్న్ బ్యాక్ వచ్చేటప్పుడు మేమేమో మా అత్తయ్య గారు వెళ్ళాము, వాళ్ళు కిచిడి కోసం వెళ్ళారు, కిచిడి పాయింట్కి వెళ్ళారు. మేము మొదలుకి వెళ్ళింది ఎండలకు కదా, ఈ ఎండలకి తింటే ఈ ఎండాకాలంలో మంచిది కాదని చెప్పి ఇంకా అది వద్దా అత్తయ్య గారు, అత్త మేము కిచిడి తినంలే మీల్స్ తింటామని చెప్పి, అంటే వైట్ రైస్ తింటామని చెప్పి పక్కన ఉన్న హోటల్కి వెళ్ళాం. ఆ ఎదురు హోటల్కి వెళ్తే అక్కడ లేదంట. తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇంకో హోటల్ ఉంది, అది ఇప్పుడే చూసారు కదా మేము తిన్న హోటల్. అక్కడికి వచ్చాం. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కొంచెం డిఫరెంట్గా అందరిలో ఇస్తాకులు అయితే ఆయనేమో అరిటాకులు వేశారు. బాగానే ఉంది కొంచెం వాటికి, అంటే బాగానే ఉందంటే ఒక సాంబార్ కూడా బాగాలేదు, మిగతాది బాగానే ఉంది. ఇంకేం చెప్పాలంటే అదండి మొత్తానికి విషయం అయితే. ఇంకా సస్పెన్స్లో ఉన్న వీడియోని అయితే రేపు ఫర్దర్గా పెడతాను, నెక్స్ట్ డేస్ పెడతాను. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఆ వీడియోని ఈ వీడియోని కలగలిపి మొత్తం పెట్టేస్తాను వరుస పెట్టి. ఇప్పుడైతే ప్రస్తుతానికి పెట్టనంటే అంటే పెళ్ళికూతురిని చూపిను పెళ్ళికూతురిని అయితే చూపిను, ఎందుకంటే ఈ సిచ్యువేషన్స్ అనేవి అప్పుడప్పుడు తారుమారు అవుతూ ఉంటాయి. అందుకని చెప్పి వాటిని కొంచెం సస్పెన్స్లో నుంచి మేము ప్రస్తుతానికి జరిగిందంతా చూపించాను కదా. మొత్తానికైతే ఈ వీడియో కానీ మీకు ఇష్ట ఇష్టం అనిపిస్తే, ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే, ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మన ఛానల్ సపోర్ట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకేనా? బాయ్. ఇంకో వీడియో కోసం చూస్తూ ఉండండి.